దక్షిణ భారతదేశంలో అగ్రశ్రేణి కథానాయికగా ఉన్న Nayanatara పట్ల తమిళ నటుడు Radharavi అసభ్యమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు లేదా పురుషాధిక్యతను ప్రదర్శించినందుకు, పురుషాహంకారం, ఆయన్ను తమిళనాడు నటీనటుల సంఘం నుంచి సస్పెండ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. వాస్తవంగా సినిమా పరిశ్రమలో కానీ లేకపోతే టీవీ కార్యక్రమాల్లో కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, దానికే వినోదం అని చెప్పి పేరు పెట్టి చాలా వికృతంగా మాట్లాడడం పరిపాటిగా మారింది. దీని మీద వాళ్ళు నిరసన తెలిపినా లేదు, మీటూ లాంటి ఉద్యమాలు వచ్చినా తగినటువంటి స్పందన రావడం లేదు. ఇటువంటి సమయంలో Radharavi చేసిన వ్యాఖ్యలు చాలా సిల్లీగా ఉన్నాయి, చాలా దారుణంగా కూడా ఉన్నాయి. లేడీ సూపర్ స్టార్ అనడం ఏంటి అసలు అని? లేడీ సూపర్ స్టార్ అంటే భరించలేరు అసలు, మీరేమన్నా సూపర్ స్టారా? రెండోది లేడీ సూపర్ స్టార్ ఒకప్పుడు హేమమాలిని, తర్వాత శ్రీదేవి, వీళ్ళందరినీ కూడా లేడీ సూపర్ స్టార్స్ అని అన్నారు. తమ తెలుగులో విజయశాంతి కూడా ఒకప్పుడు లేడీ అమితాబ్ అని ఆమెను తెలుగులో కానీ అనేవాళ్ళు. దీన్ని భరించడానికి ఎందుకు అంత కష్టం? భానుమతి ఉండేది మహానటి, 5 తారల తార. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నా పక్కన నటించారేమో కానీ నేను వాళ్ళ పక్కన నటించలేదు అని చాలా ధైర్యంగా ప్రకటించిన మహానటి, దర్శకురాలు, నిర్మాత ఆమె. వాళ్ళేం మాట్లాడలేదు. అటువంటిది Radharavi ఏమంటున్నాడు, శివాజీ గణేషన్నో MGRనో సూపర్ స్టార్ అనాలి కానీ ఈమెను అనడం ఏంటి అంటున్నాడు. అంటే భరించలేని వ్యవహారం. రెండవది, Nayanatara దయ్యాల వేషం వేస్తుంది, సీత వేషం వేస్తుంది వేరే భాషలో అంటే అసలు దయ్యాలు రామారావు గారు రావణాసురుడు వేసాడు, రాముడు వేసాడు, కృష్ణుడు వేసాడు, దుర్యోధనుడు వేసాడు. కాబట్టి పురాణ పాత్రలైనా జీవిత సాంఘిక చిత్రాలైనా రెండు పాత్రలు వేస్తేనే కదా. The jackal and అనేదో చెప్పినట్టుగా రెండు వేసి మెప్పించిన వాళ్ళే మహానటులు అవుతారు. దాదాపు ప్రసిద్ధ కథానాయకులందరూ నెగిటివ్ రోల్స్లోనే రాణించినటువంటి వాళ్ళే. ఎన్టీఆర్ కూడా ఆ మాటకు వస్తే, Chiranjeevi మొదట్లో నెగిటివ్ రోల్స్లోనే ఆయన వరుసగా రాణించారు. తర్వాత మళ్ళీ వచ్చారు, అచ్చంగా విలన్లుగా ఉండి హీరోలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు దయ్యం పాత్ర వేసి సీత పాత్ర వేయడం తప్పు అని ఒక నటుడు వ్యాఖ్యానించాడంటే ఆయనకు అసలు కళ పట్ల కూడా ఎలాంటి అవగాహన ఉందో, స్త్రీల సంగతి అట్లా ఉంచి మనకు అర్థమవుతుంది. అంతకంటే కూడా ఘోరమైంది, ఒక రేపును చూపిస్తే అది కళాత్మక చిత్రం, 100 రేపులు చూపిస్తే అది బడా చిత్రం, పెద్ద చిత్రం, భారీ చిత్రం అని అంటున్నారంటే ఆయనకు రేపుల పట్ల కానీ చిత్రాల పట్ల కానీ ఏం గౌరవం లేదనమాట. ఒక అత్యాచారాన్ని బహుశా అది కూడా నయనతారను ఉద్దేశించి చేసినటువంటిది అయిండొచ్చు. తన మీద అత్యాచారం జరిగితే మమ్ముట్టి భర్తగా ఉండి ఆయన బయటపడకుండా సహకరిస్తే Nayanatara పాత్ర ఆమె అందరినీ కూడా హతమారుస్తుంది. ఆ తన మీద అత్యాచారం చేసిన వాళ్ళందరినీ. దీన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని ఉండొచ్చు. రెండోది, ఎక్కువ అత్యాచారాలు చూపిస్తే భారీ చిత్రం అనుకునేంత అమాయకంగా, అజ్ఞానంగా, అమానుషంగా ప్రేక్షకులు లేరని మటుకు చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అలాంటి ఘటనలతో దేశమంతా కూడా ఒకవైపున కదిలిపోయి చలించిపోతుంటే, ఇటీవలే ఒక 6 ఏళ్ల బాలిక మీద అత్యాచారం ఘటన చూసి అందరూ మానవత్వం ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. అటువంటి సమయంలో సున్నితంగా ఉండాల్సిన కళాకారులు ఇలా మాట్లాడడం చాలా ఘోరం. దీని మీద Nayanatara కూడా ఏమాత్రం జంకకుండా చాలా తీవ్రస్థాయిలో చాలా నిశ్చితంగానే స్పందించారు. ఆ తర్వాత నడిగర సంఘం అధ్యక్షుడైన నాజర్ కూడా దాని మీద ఖండించారు. ఇప్పుడు ఆయన సస్పెండ్ చేస్తే రాధారవిని ఇంగ్లీష్ పత్రికలు చాలా వరకు కూడా సంపాదకీయాలు రాశాయి. నా ఉద్దేశంలో ఈ ఉదాహరణ చిత్ర పరిశ్రమకు, మరీ ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమకు కూడా ఒక మార్గదర్శకం కావాలి, గుణపాఠం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇటీవలే మా అసోసియేషన్ ప్రమాణ స్వీకారం సందర్భంలో జరిగినటువంటి ఘటనలు, మాటలు అవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి నటీనటులను, కళాకారులను అద్భుతమైన ఆరాధనా భావంతో చూస్తాం ప్రేక్షకులు, సగటు ప్రేక్షకులు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అసభ్యంగా మాట్లాడడానికి ఎవరికి లైసెన్స్ దొరకదని, అది లైసెన్స్ అనుకోకూడదు, జుగుప్సాకరంగా మాట్లాడడం అని నేను మొన్ననే ఒక వీడియోలో కామెంట్ చేశాను. నిజంగా రష్మి ఎన్టీఆర్ అనే సినిమా కార్యక్రమంలో ఒక నటుడికి మళ్ళీ పేరు ఆయన ఏం చెప్పాడో నాకు అనవసరం, కానీ ఆ నటుడు, దర్శకుడు, రచయిత కూడా ఆయన Ramgopalvarmaను పొగడడానికి ఉపయోగించిన పదం చాలా సిల్లీగా ఉందన్నమాట. అంటే స్త్రీలను అవమానించే పదాలు వాడుతున్నాము అన్న స్పృహ కూడా లేకుండా ఏది పడితే అది మాట్లాడడం, అసలు అవి తిట్లన్న విషయం కూడా మర్చిపోయాం మనం. చాలామందిని మాట్లాడితే మహీధర్ రామ్మోహన్ రావు అని గొప్ప రచయిత ఉన్నాడు. మా వాళ్ళు అందరూ సంస్కారవంతులే, కానీ తిట్టాల్సి వచ్చేసరికి అమ్మలు పెళ్ళాలు రావాల్సిందని ఆయన అంటాడు. నీ అనకుండా మాట్లాడే అలవాటే లేకుండా పోయింది చాలామందికి, అది గొప్ప అనుకుంటారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి సమయంలో Nayanatara తనను అవమానించే విధంగా మాట్లాడిన వాళ్ళను ఖండించటం, వాళ్ళ మీద ఆయన మీద వాళ్ళు చర్య తీసుకోవటం చాలా స్వాగతించదగింది. పురుషాహంకారం, పురుషత్వం తప్ప అహంకరించడానికి ఇంకేమీ లేని వాళ్ళందరూ దీని నుంచి గుణపాఠం నేర్చుకుంటే చాలా మంచిది. అసలు వినోదం అంటే అదేదో స్త్రీల చుట్టూ, సెక్స్ చుట్టూ, రేపుల చుట్టూ మాత్రమే ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది.